Global star Ram Charan, sensational director Shankar కాంబోలో రాబోతున్న తాజా మూవీ గేమ్ చేంజర్. Dil Raju నిర్మాణంలో శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై తెరకెక్కుతున్న ఈ మూవీలో కియారా అద్వానీ హీరోయిన్ గా నటిస్తుంది. ఇక ఈ సినిమా సంక్రాంతి సందర్భంగా జనవరి పదిన థియేటర్లో గ్రాండ్ గా రిలీజ్ కానుంది. ఇక రిలీజ్ డేట్ దగ్గర పడడంతో మూవీ ప్రమోషన్స్ పై దృష్టి పెట్టింది టీం. డిసెంబర్ ఇరవై ఒకటిన డల్లాస్లోని కర్టిన్ కల్వెల్ సెంటర్లో భారీ ప్రీ రిలీజ్ ఫంక్షన్ ను ప్లాన్ చేశారు. ఈ ఈవెంట్ కు రామ్ చరణ్ తో పాటు గేమ్ చేంజర్ మూవీ యూనిట్ కూడా విమానం ఎక్కింది. ఈ విషయాన్ని చిత్ర బృందం సోషల్ మీడియా వేదికగా తెలియజేసింది. డిసెంబర్ ఇరవై ఒకటిన కర్టిన్ సెంటర్లో గ్లోబల్ స్టార్ను కలిసేందుకు సిద్ధంగా ఉండండి, mega mass pre release event రచ్చ చేద్దాం అంటూ రామ్ చరణ్ ఎయిర్పోర్ట్లో ఉన్న ఫోటోను షేర్ చేసింది. దీంతో ఈ పోస్ట్ కాస్త నెట్టింట వైరల్గా మారింది. ఇక దీన్ని చూసిన mega fans Game Changer cinema blockbuster hit అవుతుందని కామెంట్లు చేస్తున్నారు. మరోవైపు రామ్ చరణ్ కూడా ఒక వీడియోని విడుదల చేశారు. హలో డాలర్స్, రెడీగా ఉండండి, we are coming అంటూ ఆయన ట్విట్టర్ వేదికగా తన సందేశాన్ని అయితే పంపించారు. ఇప్పటికే గేమ్ చేంజర్ మూవీపై భారీగా ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయిన నేపథ్యంలో ఈ రోజు జరగనున్న ప్రీ రిలీజ్ ఈవెంట్తో మరిన్ని అప్డేట్స్ వచ్చే అవకాశం ఉంది. సో సినిమా నుంచి ఏదైనా డైలాగ్ బయటకు వస్తుందా, లేదంటే సినిమా గురించి ఆసక్తికరమైన విషయాలు ఎవరన్నా మూవీ యూనిట్ చెప్తారా అనేది ఫ్యాన్స్ ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు.